Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 21వ తేదీ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే దాదాపుగా 20,000 ప్లస్ బాక్సెస్ తగ్గిందండి. అండ్ నిన్న వచ్చేసి 2 లక్షల ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఈరోజు 1,80,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ దాదాపుగా 20,000 ప్లస్ బాక్సెస్ అయితే డిఫరెన్స్ ఉంది అని చెప్పచ్చు. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ వర్షం ఇన్ఫర్మేషన్కి అయితే ఏమాత్రం లేదు అని చెప్పొచ్చండి ఇప్పటికైతే. అండ్ వాతావరణం అయితే తొందరలో ఉంది, అంటే రేపు ఎల్లుండి అలా వర్షం ఉంది అని చెప్తున్నారు. బట్ ఈ రోజు అయితే లేదు. అండ్ మహారాష్ట్ర విషయానికి వస్తే కనుక 21వ తేదీ నుంచి అతి భారీ వర్షాలు చెప్తోంది వాతావరణం అయితే వాళ్ళు చెప్పారు మహారాష్ట్ర ఫార్మర్స్. బట్ నిన్నటి నుంచినే స్టార్ట్ అయిందండి. నిన్న 20వ తేదీ కదా, సో నిన్నే స్టార్ట్ అయింది. ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను, కామెంట్ బాక్స్లో ఉంది లింక్.